పెళ్ళైనా పండగైనా వేడుక ఏదైనా పట్టుచీరల ప్రత్యేక వేదిక వారాహి సిల్క్స్.
యూట్యూబ్లో మామూలుగా ఏదో వీడియోలు చేసుకుంటున్నారు కదా అనుకుంటే పొరపాటు పడ్డట్టే. ఇప్పుడు దేశాన్ని అమ్మేసే పనులు కూడా యూట్యూబ్ ద్వారానే జరుగుతున్నట్టుగా కనిపిస్తున్నాయి కొన్ని సంఘటనలు చూస్తే. జ్యోతి మల్హోత్రా అరెస్ట్ తర్వాత అలాంటి ఉదంతాలే వెలుగు చూస్తున్నాయి. ఒక అంశాన్ని మీ దృష్టికి తీసుకొస్తాను. ఒక వీడియోని ఒకసారి చూద్దాం మనం. ఈ వీడియో చూస్తే ఎవరికైనా కానీ ఒక సంఘటన గుర్తొస్తుంది.
Sir, are you from Pak High Commission? Sir, where are you from, sir?
What is this cake for?
अट्ठाईस लोग मरे, दुख है इस बात का? Where are you from, sir?
So ఈ వీడియో చూస్తే ఎవరికైనా కానీ గుర్తొస్తుంది, పహల్గాం ఇన్సిడెంట్ తర్వాత ఢిల్లీలో ఉన్నటువంటి పాకిస్తాన్ ఎంబసీ దగ్గర జరిగినటువంటి హడావుడి. ఇతను ఒక కేక్ పట్టుకొని పాకిస్తాన్ ఎంబసీ దగ్గరికి వెళ్ళాడు. అక్కడ చాలామంది మీడియా ప్రతినిధులు ఉన్నారు, వాళ్ళందరూ కూడా చుట్టుముట్టారు. ఈ కేక్ ఎందుకు తీసుకెళ్తున్నారు, ఇదేమన్నా సెలబ్రేషనా, ఏమన్నా ఉందా, ఈవెంట్ ఉందా, ఏంటి అసలు ఇది కేకా కాదా ఏంటి అంటూ వెంటపడ్డారు. కానీ ఎవరికి సమాధానం చెప్పకుండా అతను వెళ్ళిపోయాడు. సో ఆ సందర్భంలో ఇతని ఫేస్ చాలామందికి రిజిస్టర్ అయింది, చాలామందికి ఐడెంటిఫై అయింది. కానీ ఈయన ఎవరు అనేటువంటి విషయం మాత్రం ఎవరికి తెలియదు. నిజంగానే కేక్ పట్టుకెళ్ళారా లేదా ఏదన్నా అకేషన్ నుండి వెళ్తున్న సమయంలో మీడియా ప్రతినిధులు చుట్టుముట్టారా అనేటువంటి అనుమానాలు ఉండేవి. కానీ ఇతను పాకిస్తాన్ ఎంబసీ ఉద్యోగి అనేటువంటి విషయం ఎలా క్లారిఫై అయిందంటే, రైట్, ఒకసారి ఈ వీడియో చూడండి, జాగ్రత్తగా చూడండి. ఇది ఇప్పుడు దేశద్రోహం లేదా నిఘాకి సంబంధించినటువంటి వైలేషన్స్ కేసులో అరెస్ట్ అయినటువంటి యూట్యూబర్ జ్యోతి మల్హోత్రా అప్లోడ్ చేసినటువంటి వీడియో. పాకిస్తాన్ ఇఫ్తార్ విందులో భాగంగా, పాకిస్తాన్ ఇచ్చినటువంటి, పాకిస్తాన్ ఎంబసీ ఇచ్చినటువంటి ఇఫ్తార్ విందులో భాగంగా జరిగినటువంటి సంభాషణ ఇది. ఈ వీడియో చూస్తే కనుక ఇక్కడ కనిపిస్తున్నటువంటి వ్యక్తి, అక్కడ కేక్ పట్టుకెళ్ళినటువంటి వ్యక్తి, ఇద్దరు ఒకరే అన్న విషయం చాలా ఈజీగా అర్థం చేసుకోవచ్చు. అంటే పాకిస్తాన్ ఎంబసీలోకి పహల్గాం ఇన్సిడెంట్ జరిగిన తర్వాత ఒక సెలబ్రేషన్ జరిగేటువంటి, నిర్వహించేటువంటి ప్రయత్నం జరిగింది. అందులో భాగంగా ఇతను కేక్ తీసుకెళ్ళాడు. కేక్ తీసుకెళ్తుండగానే మీడియా వాళ్ళు, మీడియా ప్రతినిధులు చూడడం వలన అతను మళ్ళీ వెనక్కి తిరిగి వెళ్ళిపోవాల్సి వచ్చింది. అయితే ఇది అంతకు ముందర షూట్ చేసినటువంటి వీడియో. ఈ వీడియోలో ఆమె వెళ్తుండగా ఆయన మాట్లాడుతున్న మాటలు ఏంటంటే, నన్ను ఫోటో ఫ్రేమ్లో చూపించొద్దు, నన్ను ఫ్రేమ్లో, కెమెరా ఫ్రేమ్లో చూపించొద్దు అని రిక్వెస్ట్ చేస్తున్నారు. బట్ ఆ కెమెరా మూమెంట్ అటు ఇటు ఊపుతున్న సందర్భంలోనే కొన్ని షార్ట్స్ రిజిస్టర్ అయ్యాయి. ఆ రిజిస్టర్ అయినటువంటి షార్ట్స్ ఇప్పుడు వైరల్ అవుతున్నాయి. ఎందుకంటే మొత్తం మీద ఈ ఇన్సిడెంట్ తర్వాత జ్యోతి మల్హోత్రా దేశవ్యాప్తంగా పాపులర్ అయింది దేశద్రోహానికి సంబంధించినటువంటి కేసులో. సో వీళ్ళని ఫ్రీజ్ చేసి చూస్తే కనుక ఈ దృశ్యంలో ఉన్న వాళ్ళిద్దరూ అక్కడ మనం చాలా క్లియర్గా కనిపిస్తున్నారు. ఎవరెవరు ఈ ఈవెంట్లో ఉన్నారు. ఆ ఈవెంట్కి వెళ్ళేటువంటి క్రమంలో జ్యోతి మల్హోత్రా కెమెరా రికార్డు చేసుకుని వాళ్ళని ఫాలో అవుతూ, అంటే తనను ఫాలో అవుతూ కెమెరా ముందుకు వెళ్తుంది కాబట్టి సింగిల్ ఫ్రేమ్లో వీళ్ళంతా దొరికారు. ఇప్పుడు పూర్తిగా ఈ కేసుని ఇన్వెస్టిగేట్ చేస్తున్నటువంటి అధికారులు దీనిపైనే ఫోకస్ పెట్టారు. జ్యోతి మల్హోత్రాకి సన్నిహిత సంబంధాలు ఉన్నాయనడానికి ఎందుకంటే పక్కా ఆధారాలు ఏం కావాలనేటువంటి చర్చ సోషల్ మీడియాలో జరుగుతుంది. ఆమెకి ఎంబసీలో ఉన్నటువంటి ఐదారుగురు ఉద్యోగులతో డైరెక్ట్ కాంటాక్ట్స్, డైరెక్ట్ కనెక్షన్స్ ఉన్నాయి. వాళ్ళు ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ ఆధారంగా, పాకిస్తాన్ నుంచి వచ్చేటువంటి గైడెన్స్ ఆధారంగా కొన్ని వీడియోలు చేసింది. భారతదేశంలో పలు ప్రాంతాల్లో, ముఖ్యంగా పర్యాటక ప్రాంతాల్లో కూడా ఎంచుకుని మరి టెంపుల్స్ పైన ఫోకస్ పెట్టింది. సో ఎక్కడెక్కడ ఆమె వీడియోలు చేసింది, ఏ ఏ ప్రాంతాల్లో ఆమె సంచరించింది, ఆ ప్రాంతాలకు సంబంధించినటువంటి డేటా ఎంతవరకు సేకరించడానికి అవకాశం ఉంటుంది, వీటిపైన ఇప్పుడు ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీస్ అన్ని కూడా దృష్టి పెట్టి పాకిస్తాన్కి ఇచ్చినటువంటి ఇతని ఫొటోస్ చూస్తే కనుక అర్థమవుతుంది, పాకిస్తాన్లో ఉన్నటువంటి ఎంబసీలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా చాలా క్లియర్గా ఒక టాస్క్తోనే పనిచేశారు. భారతదేశానికి సంబంధించినటువంటి సెన్సిటివ్ ఇన్ఫర్మేషన్ ఎక్కడెక్కడ నుంచి ఇన్ఫర్మేషన్ అవసరమైనా కానీ పాకిస్తాన్లో పనిచేసినటువంటి ఎంబసీ సిబ్బంది మొత్తం కూడా వాటిని సేకరించడం సేకరించడం ద్వారా జ్యోతి మల్హోత్రా లాంటి వారి ద్వారా ఒక నెట్వర్క్ని ఏర్పాటు చేసుకోవడం, వారి ద్వారా ఈ సమాచార సేకరణ జరపడం, కావలసినటువంటి ఏజెంట్స్, ముఖ్యంగా ఐఎస్ఐ ఆధ్వర్యంలో పనిచేస్తున్నటువంటి ఏజెంట్స్ టీమ్కి ఈ సమాచారం అందించినట్టుగా అనుమానిస్తున్నారు. వీళ్ళు పంపినటువంటి మెథడ్ కూడా ఎన్క్రిప్టెడ్ ఫార్మాట్స్లో ప్రతి విషయాన్ని కూడా ఎన్క్రిప్టెడ్ ఫార్మాట్స్లోనే షేర్ చేసినట్టుగా అధికారులు, పోలీస్ అధికారులు, ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్స్ అనుమానిస్తున్నారు. వీటన్నిటినీ డీకోడ్ చేస్తే ఎలాంటి నష్టం జరిగింది అంటే భారతదేశానికి సంబంధించినటువంటి ఎంత ముఖ్యమైన సమాచారం ఆ దేశానికి చేరింది, పాకిస్తాన్ ఏజెంట్స్ చేతిలో పడింది అనేది ఒక క్లారిటీ వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. దేశం మొత్తం ఇలాంటి వాళ్ళని చూస్తే, అంటే జ్యోతి మల్హోత్రా లాంటి వాళ్ళని చూస్తే కనుక అసహించుకునేటువంటి పరిస్థితి ఉంది. సొంత దేశానికి ఆమె కొన్ని వీడియోలు చేసింది. పహల్గాం ఇన్సిడెంట్ తర్వాత ఈ ఇన్సిడెంట్ని ఖండించకపోతే వాళ్ళెవరో మానవత్వం ఉన్న వాళ్ళే కదా, అసలు ఈ దేశంలో ఉండడానికి అర్హులే కారు అనేటువంటి వీడియోస్ ఆమె చేసింది. ఆమె యూట్యూబ్ ఛానల్లోనే ఇవన్నీ అవైలబుల్గా ఉన్నాయి. కానీ తెర వెనుక ఆమె చేసినటువంటి భాగవతం, ఆమె నడిపినటువంటి వ్యవహారం చూస్తే కనుక దేశానికి క్షమించరాని ద్రోహం చేసినట్టుగానే మనం భావించాల్సి ఉంటుంది. ఇక చట్టపరంగా ఎలాంటి శిక్షలు పడతాయో వేచి చూడాలి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.